ఏమైంది ఏంటి ప్రశాఖ చెప్పేది ఆర్ ఇష్యూ అవును శేఖర్ నా నానగోళ్ళు ప్రాణప్రదంగా చూసుకునే చెవిద్ది నీళ్ళలో పడిపోయింది నేను ఇండే తీసుకొస్తానమ్మ అంటే వద్దు నా శేఖర్ అయితే తీసుకురావాలని పట్టుపట్టింది రాసుకోడా పూసుకుని ఆ వెంకే తోను లైఫ్ రిస్కుల్ మాత్రం ఆ దూకేదో వెంకే దూకును అయితే పిచ్చోడా నిన్ను ఆట పట్టించడానికి వాడితో క్లోజ్ గా పోయింది ఆడపిల్లకి ఆటలైన పాటలైనా తన కాబోయే వాడుతోనే కదా నేను అనవసరం అపార్థం చేసుకున్నా ఇప్పుడు అర్థం చేసుకున్నా కదా దూకే ఎందుకు సార్ లైఫ్ రిస్క్ ఎంత అవుతుంది ఏంటో చూడు శేఖరాజు ప్రేమలో తెంతో నీకు తెలుసా ఆయన దూకేలా ఇది అంతే అనుకుని దూకే ఆ పాస్పోర్ట్ పాస్పోర్ట్ ఎందుకంటే నాకు ఏం రాదు అయ్యా వాడికి ఏం రాదంట చచ్చిపోతాడేమో వర్కియా నా ఉతే కే సోత్రా తెలగా థాంక్స్ గాట్ యు కమ్ ఆన్ థాంక్స్ బాయ్ యు సేవ్ మై లైఫ్ పూజనా ভাই బొగ్గు చుప్తుందనే వెలి ఆత్మహత్య చేసుకుంటావా అది కాదు బాయ్ నార్మల్ గా మాట్లాడు నేను విన్నా అరే ఇప్పుడు చాలా సీరియస్ అనిపించే ప్రాబ్లం రేపు సిల్లిగా అనిపిస్తుంది నాకు ఇప్పుడే సిల్లీగా అనిపిస్తుంది గుడ్ నువ్వు అలా సిల్లిగా ఆలోచించు మనసు తేలికపడుతుంది అవును పూజ నేను చూసావా నేను చూడలేదు భయ సరే నేను చూసుకున్నా కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు వాళ్ళు తోసేసారు చెప్తామంటే వినేనేంటి అమ్మ ముష్టి పూజ లాంటి బ్యూటిఫుల్ గర్ల్ ఈ టింగిరి గాడి లవ్ చేస్తుందని ఎలా నమ్మారా నమ్మేరు కాబట్టి కదా భయ ఆడుకుంటున్నాం దుర్భాగులారా దేశం కానీ దేశంలో మిమ్మల్ని నమ్ముకొని వస్తే మాలంటి కళాకారులతో ఆడుకుంటారా ఉండండి ఈ విషయం ఎంకి చెప్పేస్తారు చెప్పారా చెప్పాయి నా పాస్పోర్ట్ చింపేసి కాలంలో పడేశారన్న విషయం కూడా చెప్పే ఈ దేశంలో పాస్పోర్ట్ లేకుండా తిరిగితే పిచ్చి కుక్కని కలిసినట్టు కాల్ చేస్తారు ఆ తర్వాత నీ ఇష్టం సార్ ఈ విషయం నేను ఎవరు చెప్పండి సార్ నా పాస్పోర్ట్ నాకు ఇచ్చాను సార్ పని పూర్తయిన తర్వాత ఇస్తావు అప్పటి వరకు వాచ్ ద గేమ్ ఎలా ఫీల్ అందుకే వాడిని మట్టి కనిపించడానికి నీకు అడ్మిషన్ తీసుకొచ్చా నేను వాడిని మట్టి కనిపించబోయ్ సార్ వదిలేండి వాడి పాపను వాడిపోతాడు వాడి పాపని వాడు పోవటం కాదు నువ్వు వెళ్ళకపోతే పూజ దారి పూజ పోతుంది ఏంటి సార్ మీరు అనేది లేకపోతే ఏంటయ్యా పూజ లాంటి అల్ట్రా రిచ్ గర్ల్ నీ లాంటి కామన్ మ్యాన్ యాక్సెప్ట్ చేయాలంటే యూ షుడ్ అవును కానీ నేను లేదు లేదు ఆల్రెడీ అడ్మిషన్ కూడా తీసుకొచ్చుకున్నావు నువ్వు వెళ్ళకపోతే వాళ్లేకపోతా అందాక ఎందుకు నువ్వు ఎందుకు వెళ్ళాడు వాడి మీద గెలిస్తే నువ్వు లవ్ చేస్తావని ఎక్కేసి కమిట్ చేయించారమ్మా అతనికి చిత్తకూట్టు వదిలేస్తారంతే ఎంజాయ్ ది పిట్ You can do it. Oh God, makeleine just wake up. Come on, Mickey, you can do it. Come on, Mickey, yes, you can. Come on, come on,

ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశావు తన కళ్ళలోకి చూస్తూ లవ్ చేయట్లేదు ఇదంతా నాటకం అని చెప్పే ధైర్యం నాకు లేదు నువ్వే అతనికి అర్థమయ్యేలా చెప్పు అలాగేనమ్మా పిల్లలు మీరు ఏదో సరదా పడుతున్నారని అలా చేశాను తప్ప అతని మీద నాకేమన్నా కక్షతలే చెప్తావా కుక్కని కొట్టినట్టు కొడతాడు చూసావుగా రజలని ఎలా కొట్టాడు మరి చెప్తానన్నా తొంభై అంటావా డబ్బులు ఇస్తామంటాం ఇస్తావా ప్రసాద్ గారు ఏమయ్యా వెంకీ ఎంతవరకు వచ్చింది లవ్ స్టోరీ అదే అర్థం కావట్లేదు సార్ ఏ ఎప్పుడు నవ్వుతూ పలకరించే పూజ ఇప్పుడు ఏడుస్తూ పలకరించిందా అసలు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది సార్ ఆడవాళ్ళని అంచనా వేయడం చాలా కష్టం వెంకీ పూజ అలా వెళ్ళిపోతుంది కదా అవును వెళ్తూ వెళ్తూ టర్న్ అయింది నిన్ను చూసింది అనుకో నీ లవ్ సక్సెస్ అయినట్టే లేకపోతే లేనట్టే అదేంటి సార్ అలా టెన్షన్ పెడతారు నన్నేం చేయమంటావా చాలా సినిమాల్లో అలా చూపించారు మరి అంతేనంటారా అంతే పూజ టర్న్ అవర్లేదు కదా అని నువ్వు డిప్రెషన్ లో టర్న్ అయ్యి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కన్వర్ట్ అయ్యి పర్వర్షన్ లో డైవర్ట్ అయింది

ఫైనల్ గా ఫోటోలు వాళ్ళకి ఇచ్చేస్తావు బయ్యా వెబ్సైట్ లో పెట్టా ప్రసాద్ గారు నిజంగా గ్రేట్ భయ్య నా లవ్ సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నారు నాకు డౌట్ బయ్యా నీ పాజిటివ్ భయ్య ఇంకే నీ క్లాస్ ఏదయ్యా నేను మందు తాగనండి అదేంటి నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే పెద్ద ప్లాన్ అంటే నీ పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనంటే ఎలా గాని నేను జీవితంలో ఒకసారి తాగినా చాలు ఇప్పుడు తాగితే రెండోసారి అవుద్ది పెంట అవుద్ది నేను తాగగానే మా సుందర మాస్టర్ డాక్టర్ గారు జోసఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు ఊరుకోవే వాళ్ళు ఎందుకు ప్రత్యక్షం ఫస్ట్ టైం తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి అందుకే నేను లైఫ్ లో తాగకూడదని ఫిక్స్ అయిపోయాను నీకు దండం పెడతాను ఎలాగైనా నువ్వు తాగాలయ్యా తాగాలి తాగాలి తాగాలి

వాట్ బాటిల్స్ తాగేస్తాను అప్పుడే తలవాల్ చేసావు గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ సుందరం మాస్టరా తాగితే కనిపిస్తానన్నాడు కదా ఓ వాట్ వెంకీ వాట్స్ హ్యాప్నింగ్ ఏంటి ఇలా శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి ఏ శైలజ మీ స్టూడెంట్ పెళ్లి శైలజ ఓ స్నేహ ఉల్లాల్లో సెక్సీగా ఉండేది ఆ శైలజానా స్టూడెంట్ లో చూడాల్సింది చదువునా స్నేహ ఉల్లాల్ అందులో తప్పే ఉందయ్యా అందాన్ని ఆస్వాదించడం నా హాబీ పైగా వయసులో ఉన్నాను

ఆ నా మీద కూడా కర్సప్ ఏంటాయా మేనేజ్ లేకుండా బీపీ వచ్చినోళ్ళగా బీపీ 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 డాక్టర్ అంకుల్ నేనే డాక్టర్ అంకుల్ని కాదు నువ్వు నా డాక్టర్ అంకుల్వే కాదు డాక్టర్ అంకుల్వే కాదని చెప్తున్నాను కదా ఉప్పుగోరు బాబు లేకపోతే చంపిస్తలే ఉన్నాడు ఓకే నేనే నీ డాక్టర్ అంకుల్నే అయితే ఏంటి మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరి హాస్పిటల్ కి తీసుకొస్తే మీరు ఏం చేశారు అంకుల్ ఏం చేశాను ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందులు ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను నువ్వు పెట్టుకున్నావా క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయని చెప్పి కాల్ తీసేసాడు సార్ చచ్చిపోతాడు అంకుల్ ఏ అంకుల్ యు ఆర్ ద గ్రేట్ జోసఫ్ అంకుల్ కదా గ్రేట్ అంటున్నాడంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా అవును జోసఫ్ అంకుల్ నే మీరు చాలా మంచి వాళ్ళు అంకుల్ చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు అక్కర్లేదు అంకుల్ అయినా అంత మంచివాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్ ఏ తప్పు అలా అంటే గుర్తు రావట్లేదు మర్చిపోయాను మర్చిపోయా చిన్న తప్పు రాదు గుర్తొచ్చే తప్పు గుర్తాటర్ చెప్పాడు ఏంట్రా అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఇంకి ఆ మధ్య నిత్తి మీద కొబ్బరికాయ పెడి కదా మర్చిపోయాను కొంచెం క్లూ ఇవ్వా సరే మీ అమ్మాయి మేరీ నేను చాలు ప్రేమించుకున్నారు కదా ప్రేమించుకున్నావు ప్రేమించుకున్నావా అవును

చేత ఎవరొచ్చిన తలుపు మాత్రం తీయద్దు రాత్రి భయ్యరాబ్ చేసావు నేనేం చేశాను ఏంటి నీకే గుర్తులేదా ఏం గుర్తులేదు భయ్య ఏం చేశాను అయితే చెప్పాలి అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో వెళ్లి సారీ చెప్పాలి సారీ చెప్పు నువ్వు నుకొటిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడే అబడే ఇంకెప్పుడు అలాంటి చూస్తా అది అలాగా గుడ్ మార్నింగ్ సుందరమ్మ అండి అంతే నేను చెప్పింది చూడువే నువ్వు ప్రేమించలేదని తెలుసుకోవడం ఎంత కూల్ గా ఉన్నాడో థాంకి యు యు ఆర్ రియల్లీ గ్రేట్ దేనికండి